కొందరు ఆహారం బాగానే తీసుకున్నా, మిగతా అన్నీ బాగానే ఉన్నా చాలా డల్గా ఉంటారు. ఎప్పుడూ అలసిపోయినట్లుగా కనిపిస్తూ ఉంటారు. దానికి కారణం పెద్ద పెద్ద వ్యాధులు, అనారోగ్య సమస్యలేమీ కాకపోవచ్చు. మన నిత్య జీవన శైలిలోని కొన్ని అలవాట్లే దీనికి కారణం కావచ్చని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. చూడ్డానికి అవి చాలా సింపుల్గానే కనిపించినా వాటి ప్రభావం ఎక్కువగానే ఉంటుందని హెచ్చరిస్తున్నారు. వాటిని మార్చుకుంటే ఎప్పుడూ యాక్టివ్గా ఉండవచ్చని చెప్తున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. మీ అలసటకు మొట్టమొదటి కారణం డీహైడ్రేషన్. ఇది చూడ్డానికి చిన్నగానే కనిపిస్తుంది, కానీ సమయానికి నీళ్లు తాగకపోతే, శరీరంలో తగిన స్థాయిలో నీళ్లు లేకపోతే విపరీతంగా నిస్సత్తువ ఆవహిస్తుంది. దాహంగా అనిపించినప్పుడు తాగుతాం కదా అని అనుకోవద్దని, డీహైడ్రేషన్ అప్పటికే మొదలై మనం డల్గా అవటం మొదలైన తర్వాత దాహంగా అనిపిస్తుందని యూనివర్సిటీ ఆఫ్ కనెక్టికట్ పరిశోధకులు చెప్తున్నారు. ముఖ్యంగా మహిళలకు ఈ సమస్య ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. తీవ్ర అలసటకు మరో కారణం నోరు తెరుచుకుని నిద్రపోవటం. కొందరు రాత్రిపూట నోరు తెరుచుకుని నిద్రపోతూ ఉంటారు. ఇది శరీరం డీహైడ్రేషన్కి దారితీస్తుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, ఇది మీలో శ్వాస సంబంధిత సమస్యలకు సంకేతమని వివరిస్తున్నారు. ఇది శరీరానికి తగిన విశ్రాంతి లేకుండా చేసి అలసటను పెంచుతుందని అంటున్నారు. దీని నివారణ కోసం శ్వాసకు సంబంధించిన ఎక్సర్సైజులు చేస్తే మంచిదని సూచించారు. మన శరీరంలో ఐరన్ లోపం ఉంటే శరీరం నిస్సత్తువుగా ఉంటుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. పైకి బాగానే కనపడినా, ఇతర ఆరోగ్య సమస్యలేవీ పెద్దగా లేకున్నా అలసటగా అనిపిస్తూ ఉంటే ఐరన్ లోపం అయి ఉంటుందని వివరిస్తున్నారు. తగిన ఆహారం తీసుకుంటే ఐరన్ శరీరానికి అంది శక్తివంతం అవుతుందని స్పష్టం చేస్తున్నారు. ఇక అతిగా కాఫీలు, టీలు తాగే అలవాటు కూడా నిస్సత్తువకు కారణం అంటున్నారు. ఈ కాఫీ, టీలు కాసేపు శరీరాన్ని ఉత్సాహంగా ఉంచినా తర్వాత ప్రయోజనం ఉండదని నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా నిద్రకు ఐదారు గంటల ముందు నుంచి, అంటే సాయంత్రం నాలుగు ఐదు గంటల తర్వాత నుంచి కాఫీ, టీలు, కెఫిన్, కూల్ డ్రింక్లకు దూరంగా ఉండాలని స్పష్టం చేస్తున్నారు. అవి శరీరం పూర్తి విశ్రాంతి తీసుకోకుండా చేసి అలసటను పెంచుతాయని అంటున్నారు. మీలోని తీవ్ర అలసటకు మరో కారణం ఎక్కువసేపు కదలకుండా కూర్చుండిపోవటం. శరీరానికి తగినంత వ్యాయామం లేకపోవటం వల్ల శరీరంలో మెటబాలిజం తగ్గిపోతుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. ఇది శరీరాన్ని శక్తిహీనం చేస్తుందని, ఏ చిన్న పని చేసినా అలసిపోతారని స్పష్టం చేస్తున్నారు. అందుకే తరచూ లేచి నడవటం, వ్యాయామం చేయటం, ఇంటి పనులు, ఇతర పనులు చేయటం మంచిదని సూచిస్తున్నారు.